Good night friends. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వాళ్ళకి నేను లోపలికి తీసుకున్నంత రావాలి కదా. ఇదిగోండి గైస్, నిజం
అంత మరీ కాదు కానీ నార్మల్ ఉంది.
అందరేమో బాగుంది అన్నారు.
అంటే
ఛే!
చెల్లో రావణ చెల్లో రావమ్మ బావకి.
Hello guys, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో అసలు ఈరోజు నేను నాకైతే అనుకోకుండా సర్ప్రైజ్ అనమాట. బట్ ఇప్పుడు మా హస్బెండ్ కాల్ చేశారు, నేను వస్తున్నానని చెప్పారు అనమాట. టూ డేస్ తర్వాత వస్తానని చెప్పారు. ఇప్పుడు జస్ట్ ఇప్పటికిప్పుడు కాల్ చేసేసి సర్ప్రైజ్ ఏమి ఇవ్వకుండా సో నేను వస్తున్నానని చెప్పారు. నేనైతే ఇప్పుడు బస్ స్టాప్కి అయితే వెళ్తానండి. సో మా ఇంట్లో ఎవరికి తెలియదు, పిల్లలు ఎవరు కూడా. సో ఇంకా తను నైట్ టైం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. ఇంట్లో ఎవరికి తెలియదు, నేను బేకరీకి అని చెప్పేసి ఇంకా వెళ్తాను. ఇప్పుడు ఇప్పటికీ మా వారికి వెళ్ళేసి నెల రోజులు అవుతుంది, వన్ మంత్ అయిపోతుంది. బట్ ఈ సర్ప్రైజ్ అయితే జస్ట్ ఇప్పుడే షాకింగ్ అనిపించింది అనమాట. ఇప్పుడు వస్తున్నానని చెప్పారు. అండ్ మా అత్తయ్యకి పిల్లలకి ఎవ్వరికి కూడా తెలియదు. ఇదిగోండి ఇప్పుడైతే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. టైం ఎయిట్ థర్టీ అయింది. ఇంకా పిల్లలు అయితే లంచ్ సారీ డిన్నర్ చేయాలండి, నైట్ అయింది కదా. విక్కీ అయితే కూర్చుంది, లియాన్స్ అయితే హోంవర్క్ రాసి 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 అట్లా కూర్చున్నారు అనమాట. ఇంక వీళ్ళకైతే అన్నం పెట్టేస్తాను గాయస్, రండి. అత్తయ్య ఓకే, చీకటి అయింది, ఇంకా డిన్నర్ చేయలేదు, చేయాలి. ఇదిగోండి, తినవా అన్నము? పాప అన్నం తినవా? తినవా? సో ఇంకా అన్నం తినేసి కూర్చుంది. సో ఒట్టుగా హస్బెండ్ వచ్చేలోగే నేను పిల్లలకి తినిపెట్టేసి రెడీగా ఉంటాను. నేనైతే ఇంటి నుంచి బయలుదేరాను. ఇప్పుడు చీకటి అయిందనమాట, నైట్ అయిపోయింది. బస్ దిగుతారు. నేనైతే రోడ్డు మీద ఇదిగోండి గైస్, నేనైతే రోడ్డు దగ్గరికి వచ్చాను. బస్ అయితే వస్తుంది. సర్ప్రైజ్ ఇప్పుడు వచ్చింది అది. ఇప్పటికిప్పుడు రాత్రి చెప్పారు. అదిగోండి వస్తుంది. లేదు ఆ బస్సు ఎక్కడ అవుతుందో తెలియదు. ఇక్కడ ఆగితే బాగుంటుంది. ఆగుతుందా? ఆగే ఆగలే. ఎక్స్ప్రెస్ లాగా ఉంది. ఆడినారు, అటు వెళ్ళిపోయింది గైస్. అక్కడ నుంచి వస్తారు. ఆయన అయింది. నేను కూడా ఇంకా డిన్నర్ చేయలే, అలాగ వస్తున్నానంటే వచ్చేసాను. దా దా ఏ బాగున్నావా గాయస్? ఇదిగోండి ఇంకా హస్బెండ్ అయితే వచ్చేసారు. నేను ట్యాబ్లెట్ కానీ వచ్చాను. సో ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. వాళ్ళు ఎవరు తెలీదు, లైట్ అయోమయంలో ఉన్నారు.
పడిపోగలను.
ఛా పద పద. మాకు ప్లేస్ తీద్దాం.
ఆగు, ఇక్కడ ఆగు, నువ్వు ఎక్కడ ఆగు. ఇంకా లోపల అయితే పిల్లలు ఉన్నారు, నేనేం మాట్లాడ. కళ్ళు కళ్ళు కాలు కడుక్కో, కాలు కడుక్కో. వచ్చినట్టు అటు ఇటు ఇసిరే కదా మళ్ళీ అన్నీ ఉన్నా. వెనక మెల్లికి వెనక్కి వెళ్ళి మీ అమ్మకి ఇలా తట్టు, అమ్మ అనకుండా తట్టు. గాయస్ ఇంక ఇదిగోండి గాయస్. రే రియాక్షన్ లేదండి.
ఏంటో ఈడెప్పుడు వేసుకోండి.
రేపు వస్తాను అన్నారు, అవునా? రేపు వస్తాను అన్నారు.
అరే ఏం చేస్తున్నావు?
నీకెంత?
ఇది ఎప్పుడు ఇదే కానీ ఆడ అసలు రియాక్టే ఉండదు ఆడిది.
అవునా? ఫోన్ చేస్తే నిన్న ఎక్కినాను బండి.
ఏంటో ఏంటి హోంవర్క్ రాస్తున్నావా?
సో ఇంక ఇదిగోండి వీడి ఇంక హోంవర్క్, వాడు అసలు సర్ప్రైజే లేదు.
ఏంట్రీ ఇది? ఏంట్రీ ఇది?
అవునా?
గలీజ్గా.
ఫోన్ చేస్తే రేపు దిగుతాను అన్నారు.
ఏ అంటే మాట్లాడు,
ఫోన్ చేస్తే రేపు దిగుతాను, నిన్న ఎక్కినా, నీవేళ ఎక్కినా, నిన్న ఎక్కినాను.
ఏంటి?
నాకు తెలియదు, ఇందాక చెప్పాడు. ఇప్పుడే ఎనిమిది గంటలకు చెప్తాను తినండి అంటే ఎందుకు అడుగుతాను అని అన్నాను.
అవును, నేను చేసిన తర్వాత ఏం చేస్తుంది అన్నారులే.
సో ఇదిగోండి గైస్, ఇదనమాట సడన్గా సర్ప్రైజు. కానీ రే రేపు మార్నింగ్ రావాల్సింది నైట్ అయితే వచ్చారు.
ఇంక రేపు దిగుతాను, నేను పోతాను.
అది నాకు కూడా ఇప్పుడు ఎయిట్ ఎయిట్ చెప్పారు, ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అనమాట.
దీని పిల్లలు కటింగ్ చేసినారు ఇట్లా కదమ్మా.
ఇంకా అన్నం కూడా ఏం లేదు. ఇప్పుడు నువ్వు చెప్తే కదా వండేది, ఒకరికే సరిపోద్దాయి అన్నం. అన్నం లేదు గైస్, ఇంకా ఈరోజు ఇంకా కడుపు మాడడమే.
ఎలా ఉన్నాడు? ఎలా తయారైంది?
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Guruji Vishwananda Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పుకొని మీరు నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆశ తగదలు, అప్పులు బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా రోజుల్లోనే పరిష్కారం చెప్పబడును. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చానండి, తప్పకుండా కాల్ చేయండి నమ్మకంతో. అది వచ్చింది ఇది వచ్చింది అని చెప్పు.
ఏందన్నా ఎక్కడ నీకు సూది ఎక్కడ వేస్తారు నీకు?
ఇక్కడ
అయ్యో బాబు,
ఇంకా అదే కంప్లైంట్స్ సూది అది ఇది అనేసి ఉంటుంది అనమాట.
అది డాడీ నాకు హాస్పిటల్లో నాకు సూది వేసారు కదా, అప్పుడు నేను వద్దు వద్దు అని ఏడుస్తాను.
ఇక మార్నింగ్ మా చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సడన్గా వాళ్ళు కూడా సర్ప్రైజ్ ఇద్దాము, తిని తీసుకొని వెళ్ళేసి,
అది తమ్ముడికి వేసినాడు ఇప్పుడు.
టికెట్
వాళ్ళకైతే తెలియదు, ఎందుకంటే నాకు ఇప్పటివరకు తెలియదు అనమాట.
అది
పోసుకుంటాను నోరు పాప
ఇసుక ఎక్కువ ఉన్నది బొల్లలో.
అన్ని కంప్లైంట్లు అనమాట అక్కడ ఇక్కడ.
అలా భోజనం సపరేట్ వచ్చినారు.
చూద్దాంలే, వచ్చావు కదా, ఎన్ని రోజులు చూస్తావు, చూస్తాను నేను కూడా.
ఏ మరి ఎవరు పోతారు?
తలనొప్పి వస్తుందని సెంటర్కి వెళ్ళానండి. సో మెల్లగా వీళ్ళు ఎందుకంటే నాతో పాటు వచ్చేస్తారనేసి చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. ఏది ట్యాబ్లెట్ అని అడుగుతుంది ఇప్పుడు.
బుర్రపడతారు అన్నారు.
మార్నింగ్ అయితే అయ్యింది. వీళ్ళ డాడీ ఇప్పుడు లియాన్స్కి స్కూల్ డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నారు. నాను మార్నింగ్ లేచి బట్టలన్నీ ఉతికేసుకున్నాను. ప్రజెంట్ అయితే ఇదిగోండి వీళ్ళిద్దరు వెళ్తున్నారు. బైక్ అయితే స్కూటీ లేదు కదా మన దగ్గర, ఎక్కడ ఉంది?
బ్రదర్
కళ్యాణ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. కాసేపు అయ్యాక వెళ్తామండి. ఇప్పుడు మళ్ళీ బైక్ అడిగామనుకోండి వాళ్ళకి సర్ప్రైజ్గా ఉండదు కదా, వచ్చేస్తారు కాబట్టి. నేను తర్వాత వెళ్ళినప్పుడు డైరెక్ట్ వేరే బైక్ తీసుకుని అయితే వెళ్తాము. అందుకోసం ఇప్పుడు నడుచుకొని తీసుకుని వెళ్తున్నాం. బాయ్ చెప్పండి, బాయ్.
బాయ్.
ఇటు చూడు, అది బాధ. ఓకే గైస్, ఇదిగోండి ఇక్కడ మా విక్కీ వచ్చేసి ఇప్పుడు ఇంట్లో చదువుకుంటుంది మ్యాథ్స్ తీసేసుకొని. అంటే బాబుకైతే డ్రాప్ చేసి వచ్చేసారు. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. ఫస్ట్ బైక్ లేదు కదా, నడిచి వెళ్దాంలే అనేసి అనుకున్నాం. కానీ ఇక్కడ నుంచి నడిచే వెళ్ళొచ్చు, కానీ పాప ఉంది కదా, ఇంకా బైక్ తీసుకుని వచ్చేసాను నన్ను. అలానే మాకు ఫంక్షన్ కూడా ఉంది, ఎలా వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి కాబట్టి మేము ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. సో దీన్ని చదివించడానికి బుక్స్ అన్ని తీసేసుకుని వెళ్తున్నాము. ఇంకా బైక్ మీద అయితే వెళ్తామండి.
మమ్మీ పట్టుకోవా ఇది?
అవి బుక్స్ ఇదిగోండి, స్కూల్కి వెళ్ళకపోయినా నేను ఆన్లైన్లో చదివిస్తుంటాను ఇంట్లో. ఇప్పుడు వాళ్ళ ఇంటికైతే వెళ్దాం. వాళ్ళే మనకి ఎప్పుడు సర్ప్రైజ్ ఇవ్వాలా, మనం కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి కదా.
ఎక్కువ
కానీ ఎంత సడన్గానే తెలీదు, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఉందిలే అనేసి అనుకున్నాము. నాకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారు, బట్ అది అవే పనే కాదు. ఎక్కుదునా ఇక్కడ నుంచి ఇలా వెళ్తే చర్చిలోకి వెళ్ళిపోవాలి. దానికి ఇదిగోండి ఇప్పుడైతే కళ్యాణ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇది కనిపిస్తుందా ఇప్పుడు? అన్నమాట. అక్కడ ఆగుదామా? ఈ చివర ఎలా వచ్చారంటే నడుచుకొని వచ్చినాం అందమా. ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్ట బండి సౌండ్ అయితే వినపడుతుంది మళ్ళీ. ఇక్కడ పెట్టి ఆపే ఆపే ఆపే. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే మేము బైక్ అయితే పెట్టేసాము.
పదండి పదండి పదండి, మీరు పదండి, నేను తర్వాత
వస్తావా? మా వారంటే తర్వాత వస్తారా? మరి వీడియో ఎప్పుడు తీయాలి నేను? అంతేదా?
నేను ఇలా వస్తాను, ఇంట్లో వెళ్ళి వచ్చేస్తాను.
సరే ఓకే గైస్,
ముందు మీరే.
అక్కడ ఉండ వచ్చేసాము. గైస్ will chat. నువ్వు నా వెనకాల రమ్మని చెప్పినాను కదా నేను.
అందుకే ముందు ఎవరైనా లోపలికి తీసుకెళ్తారు వాళ్ళకి.
ఎవరికి వాళ్ళకి నేను లోపలికి తీసుకున్నంత రావాలి కదా.
బాగా గెస్ట్ చేసాం కదా.
గైస్ చూడండి, ఇదిగోండి సర్ప్రైజ్ ఇద్దాం. వీళ్ళు ఎక్కడ దొంగలండి అసలు, నిజమా దొంగలు అసలు. నాకు అదే అబద్ధం ఆడటమే రాదా?
నాకు అర్థమైపోద్ది నీ ఫేస్ కట్ చూడడం.
నా ఫేస్ కట్ చూస్తా.
లేదు, నేను లేదు మాట్లాడతాను కదా.
ఏమైనా బాగున్నావా?
బాను బాను
ఛే,
సీక్రెట్లు ఈడేమో వీళ్ళు కోపం అయిపోతారు, ఫోన్ చేస్తే వస్తాం కదా అనేసి.
నాకు తెలీదు. ఓహో, ఇంకా వెళ్ళిపోతున్నారు తిను, ఇప్పుడైతే పని ఉందనేసి.
కాదు, ఈ బండి వేరే వాళ్ళు తెచ్చాను కదా, ఈ బండి దగ్గర మమ్మల్ని డ్రాప్ చేయాలి.
ఎవరు వచ్చారు చెప్పు?
ఓకే.
పెద్ద డాడీ, పెద్ద డాడీ, డాడీ వచ్చాడు.
ఏనే ఏటా వేస్టేలో
వెళ్ళైతే నువ్వు సరేనా? ఇంక వెళ్తున్నారండి, తనకి బ్యాంక్ పని ఉంది, వచ్చినాడని మరి ఇంట్లో ఉండరు.
అక్క బావ ఏడు
అండి ఇప్పుడైతే ఏం చేస్తున్నామంటే ఇంకా అందరం ఎలా ఉన్నాం కదా అనేసి మొన్న చేశాను, బాగా సక్సెస్ అయ్యేవి, షార్ట్ వీడియోలు చూసుంటారు.
మోమోస్ అండి
సో అదేనండి, ఒకసారి ఇలా రండి, మోమోస్ అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అందరూ ఉన్నాము మళ్ళీ అనేసి. ఇదిగోండి చక్కగా నేను చేసుకున్నాను.
వద్దడిగితే టేస్ట్ చేపిస్తుందంట, అందుకే
ఇక్కడ చూడండి, తిన్న కూడా ఒక చిటికలో నేర్పించాను, బాగా చేస్తుంది.
సైలెంట్ పడుకుంటాను అనుకోండి. భోజికి వెళ్ళి వచ్చినాను, ఈ దిమాగ్ ఖరాబ్ పెట్టిందండి మా అక్క.
సో ఏం లేదండి, మైదా పిండిగా కజ్జికాయలు ఎలా చేసుకుంటాం అలాగేనే. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ రండి, క్యారెట్, ఆనియన్స్, ఇంకా మిల్ మేకలు అనమాట. మూడు బాగా పిసికేసాను. తర్వాత ఇంకా అందులో సాల్ట్ ఇంకా నూనె వేసేసాను. సో ఇదన్నమాట గ్రేవీ, వెజిటేబుల్స్ కాబట్టి ఇందులో కావాలంటే మనం చికెన్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది స్టీమ్ పెట్టేసి ఇంకా మోమోస్ అయితే అయిపోతుంది. సారి కూడా తినలేదు, తింటే మాత్రం వదలరు, బట్ నచ్చితే మాత్రం తింటారు. బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి.
ఎలా ఉంటుందో ఏంటో.
దీంతో పాటు ఒక నేను టమాటా చట్నీ కూడా చేస్తాను గైస్.
నేనైతే చేయడం నేర్చేసాను.
హస్బెండ్స్ కోసం వెయిటింగ్ అనమాట, తను బయటకు వెళ్ళారు. ఇదిగోండి మోమోస్ అయితే రెడీ అయిపోయి ఫస్ట్ అయితే టేస్ట్ చేపిద్దాం చిన్న.
మూడు గంటలు పట్టిందండి.
త్రీ అవర్స్ అండి పట్టింది. చిన్న ఎప్పుడైనా చూసారా లక్కీ?
ఓకే, నేను ఎప్పుడు చూడలేదమ్మా, ఎప్పుడు చూడలేదు చూడలేదు.
ఎప్పుడైనా చూసారా? ఎప్పుడు చూడలేదా? కానీ ఇప్పుడు వీడియో కోసం కాకుండా ఫస్ట్ టైం అండి మన వీడియోలోకి రావడం.
ఆ,
చిన్న
ఎలాగొందో చెప్తాను, అవసరం లేదు వీడియో, నీకు అవసరం లేదు.
ఓకే ఓకే, రైట్ రైట్.
నచ్చితే నచ్చిందని,
నువ్వు నచ్చితేనే నచ్చింది
ఆ,
లేకపోతే లేదని
అనాలా, లేకపోతే
ఓకే, లేకపోతే వదిలేస్తున్నా.
అంతే.
లేదంతే.
Right, very good.
కొంచెం ఎక్కువ ముంచుకోవాలా చట్నీ, అప్పుడు టేస్ట్ తెలుస్తుంది.
అరే
బాగాలేదండి.
కూతురు అనుకుండా నిజం చెప్పాలా?
నిజంగా
నిజంగా
సూపర్,
నిజం చెప్పొచ్చాను.
లేదు.
నిజంగా లేదు. ఇవాళ ఎగ్గలో గుడ్డు చే- గుడ్డు తిన్నానా, గుడ్డుని ఇచ్చేసి అదొకటి హైలైట్, ఇదొకటి హైలైట్.
అవునా, బాగుంది.
ఇప్పుడు నేను తినలేదు. నిజం.
సక్సెస్ అయ్యావి నిజమే కదా, వీడియో కాదు కదా.
సూపర్, నిజం నిజం నిజం.
కానీ నువ్వు టేస్ట్ చూడు అలాగే.
లేక నేను ఏదైనా నిజమే చెప్తున్నా, ఇచ్చేయండి.
నేను నేను తినలే.
చాలా హైలైట్.
అది నేను టేస్ట్ చూసేస్తాను అలాగే.
చూడమ్మా, సూపర్.
లక్కీ రావా నువ్వు చూడవా?
చాలా బాగుంది.
తిను, తీసుకో ఒక్కటే.
తినలేక
హైలైట్ బావా, తింటే నువ్వు వదలవు.
ఆన్లైన్ లో చూసినట్టు ఇలాంటివి
ఆన్లైన్ చూసినప్పుడే కొనిసేసింది.
నోట్
బాగుంది.
చూడండి, ఒకసారి అయితే ఫ్లాప్ అయిపోయింది. ఒకసారి కిచెన్ అంతా చూసుకోండి. ఇదిగోండి మన మమ్మ స్టాండ్ ఇడ్లీ పాత్రలో పెట్టాను ఇక్కడ. సో ఇక్కడ పెట్టిన తర్వాత కొంచెం సక్సెస్ అయింది అనమాట. ఇంకా మా వారు వచ్చిన తర్వాత తనతో టేస్ట్ చూపించాలి, తను షాక్ అవుతారో ఏమవుతారో తెలియదు. ఈ చిన్న తెప్పించాను సరిపోతుందా?
గోధుమ పిండి కలిపేసాను, సరిపోతుంది. మూడు గంటలు ఫ్రెండ్స్ అలాగ నుంచొని చేసాను.
ఇదిగోండి వీళ్ళ కష్టమేనంటే ఎక్కువ అంటే ఇంకొంది, ఇంకొంచెం కొంచెం ఉంది.
ముంచుకొని తినాలి, మామూలు బాగోదు.
వాళ్ళ ఇంటికి పిన్ని వాళ్ళకైతే ఇప్పుడు టేస్ట్ చూపిద్దాము. పిన్ని తినండి,
సరే వేడి కొందాం, నోరు కాలిపోద్ది కదా తినాలని తీయలేక.
కానీ నిజంగా చెప్పాలా. మమోస్ అయ్యేవి రండి, మమోస్ మమోస్ అయ్యేవి. చెప్పిన తర్వాత నేను వెళ్ళిపోతున్నా, అక్కడ వాయి అవుతుంది. ఏంటి పిన్ని నువ్వు నిజంగా చెప్పాలి పిన్ని.
సూపర్ అమ్మా, బాగున్నా బాగున్నా
ముంచుకొని తినేస్తావు, ముక్కు ముక్కు కొరక్కుండా.
కాకుండా
అలాగా అలా ముంచేస్తావు ముంచేస్తావు ముంచి తినే బాగుందా?
ముంచి తినే.
వేడిగా
గట్టిగా చిన్న ఇదిగోండి రాజేష్ తినేసి చెప్పు.
బాగుందా? తర్వాత ఇప్పుడు వద్దు. ఏంటివి?
మోమోస్ ఎప్పుడో చూసినావా?
మోమోస్.
చూడలేదు అందుకే అడుగుతున్నాను.
త్వరగా తిను. అలా కాదా, ముంచుకొని తినాలి.
అలాగంటేసింది నోట్లేదు.
దమ్ము రే, దమ్ముంది.
ముంచుకోవాలి కాదు.
చేపది పిన్ని అంటాను. అలా కాదు, ముంచుకుంటే టేస్ట్ తెలుస్తుంది. అది మెయిన్ చట్నీ.
బాగున్నాయి,
నచ్చలేదు ఫ్రెండ్స్ ఆ ఎక్స్ప్రెషన్స్ నిజంగా.
బాగున్నాయి, బాగున్నాయి. అంత బాగుంది, నీకు రెండు తెచ్చి చేద్దామని అందుకే.
ఈ మోమోస్ చూడండి, సెకండ్ టైం చేశాను కానీ షేప్ కూడా బాగానే వచ్చింది. ఏంటంటే ఓన్లీ మైదాతోనే బాగుంటుంది, కానీ నేను గోధుమ పిండి కలిపాను కాబట్టి కొంచెం లావుగా కనిపిస్తుంది, బట్ షేప్ అయితే బాగుంది. ఫైనల్లీ టైం వచ్చేసి సిక్స్ అయింది, సిక్స్ థర్టీ అయింది. మేము టూ థర్టీకి స్టార్ట్ చేస్తే ఇదిగోండి మా హస్బెండ్ అప్పుడు బయటకు అయితే వెళ్ళిపోయారు పని ఉందనేసి. ఏమండి ఎలా ఉంది?
బాగుంది.
నిజం చెప్పాలి, నిజం.
అంత మరీ కాదు కానీ నార్మల్గా ఉంది.
అందరేమో బాగుంది అన్నారు.
అంటే వాళ్ళు ఫస్ట్ టైం తిన్నారు కదా. ఇప్పుడు మనం మోమోస్ ఎలా తిన్నాం, మనం ముందు నుంచి తింటాము. ఈ లేటెస్ట్ తిన్నారు కాబట్టి వీళ్ళు బాగా అనిపిస్తుంది. మనం ఇంకా స్మూత్గా ఉంటాయి, కొంచెం హార్డ్ ఉంది, బాగానే ఉంది.
అంటే ఇది గోధుమ పిండి, ఇది హెల్దీగా చేసా, మైదా పిండి కాదు.
అచ్చా, హెల్దీ కోసం అయితే బాగుందండి.
అలా అయితే బాగుంది. సో ఇంకా మోమోస్ అయితే మా హస్బెండ్ తింటున్నారు, నేనైతే సెవెన్ ఎయిట్ వేసాను, ఇంకా త్రీ ఫోర్ తింటున్నారు. ఇదన్నమాట అండి, అంతేనా?
చికెన్ మోమోస్ బాగుంటుంది. ఏంటి వెజ్జా?
వెజ్ చికెన్ అంటే కష్టం కదా. పాపం మోమోస్ ఏమో కానీ కళ్యాణ్ మాత్రం
వెజ్కి ఐదు గంటలు అయింది, చికెన్ అంటే ఎనిమిది తొమ్మిది గంటలు అవుతుంది.
అసలు చెప్పాలంటే మోమోస్ మనం ఇంట్లో చేసుకోవడం కష్టమేనండి. ఏదో డబ్బులు చేసి తీసుకుంటాం.
ఇంకోసారి నేను లైఫ్లో అసలు చేయను.
విష్ణు అంట తింది చేసింది మోమోస్.
తెలుసు ఇలా కనకాన అయిపోతుంది.
మోమోస్ చేస్తుంటే గ్యాస్ కూడా అయిపోయిందండి. అంటే ఫోర్ అవర్స్ నాన్ స్టాప్ gas అవుతుంది.
ఒక యాభై మంది భోజీ అయినా పెట్టుంటే బాగుందండి గ్యాస్.
బర్త్డే బర్త్డే కోసం అయితే అయిపోయింది. గైస్ ఇప్పుడైతే నైట్ అయిందనమాట. అందరు ఇంకా చక్కగా కూర్చొని అయితే ఆమ్లెట్తో ఈరోజు సరిపెట్టేసుకున్నాము. మా హస్బెండ్ వచ్చిన స్పెషల్గా ఆమ్లెట్ అండ్
మళ్ళీ స్పెషల్గా ఇది
ఆ? అదే పచ్చడి భోజీ ఉండే ఫ్రెండ్స్, అక్కడ తిన్నాము. ఇంకా ఈరోజు అంతా ఇదిగోండి ఇదనమాట. బాగుంది ఆమ్లెట్
భోజనం నైట్ భోజనం వెళ్ళండి.
ఏ చేరలేదే
భోజీలే రేటే.
అత్తమ్మ
సరే ఉంది.
ఏదే
ఇగో.
ఎక్కడ?
సో ఇంక ఇదిగోండి ఇదనమాట. ఇంకా ఈరోజు అయితే అందరం కలిసేసి చక్కగా ఇలా తింటున్నాము. అండ్ వేడి వేడిగా ఆమ్లెట్లు అయితే ఇక్కడ వేస్తూ ఉంది, ఆమ్లెట్లు అనమాట, చారు అండ్ ఆమ్లెట్లు. అండ్ నేను చేసిన మమోస్ అయితే ఇంకా కొంచెం లాస్ట్కి మిగిలివి ఒక త్రీ వరకు అన్నీ కూడా. ఇంకా డిన్నర్ అయితే అయిపోతుంది, అయిపోయింది.
చాలా బాగుంటుంది.
మాదైతే ఫస్ట్ మేము తినేస్తామండి, ఎందుకంటే మేము తినిన తర్వాత వాళ్ళకి పెట్టాలి కదా, అందుకోసం అనమాట. ఓకే గైస్, అందరు బాయ్ చెప్పేసేయండి. Good night, good night
Bye
bye.
friends. ఈరోజు vlog వచ్చేసి ఇక్కడైతే
bye bye, good night. Full బట్టలు ఉండేవండి, అందరు అండడానికి వెళ్ళారు.
సో ఇంక
Bye bye.
good night friends, bye. Kalyan bye చెప్పేసి Bye.
Bye friends.
పెళ్ళి అవ్వలే.
Bike ఉందా? బైక్
బైక్ పెద్ద తుఫాన్ ఉంది, తుఫాన్లో తీసుకెళ్ళిపోతాడు. పెద్ద తుఫాన్ ఉంది.
తుఫానా?
ఆ, నీకు తుఫాన్ ఎక్కడ? తుఫాన్ ఒరే, ఇప్పుడు తెచ్చాడు మనకి అక్కడ. బండి అక్కడ ఆగిపోయింది. ఈ రోజు రావడం చాలా కష్టమైన సోదరుడు ఎలా.
ఈ ఫుల్ వ్లాగ్ అయితే మీకు ఈ రోజు అయితే వీడియో తీసేది పెట్టాను అనమాట. మా హస్బెండ్ వచ్చిన రోజే జాతర కూడా ఉండే, అక్కడ కూడా వెళ్ళామండి. ఫుల్ ఎంజాయ్ చేసాం తెలుసు, బుర్రకథ అయితే ఉంటుంది. సో అక్కడికైతే ఆ రోజు వెళ్ళాం. మా వారైతే లాస్ట్ మంత్ సిక్స్టీన్కి అయితే వెళ్ళారు. ఈ రోజు తను వచ్చేసి కరెక్ట్గా ఏంటంటే ట్వంటీ ఫైవ్ డేస్ అయితే అవుతుందన్నమాట. తను వచ్చింది టెన్కి అనమాట. సో ఫుల్గా అందరం కూడా ఫుల్గా అంటే హ్యాపీ అనమాట, ఫ్యామిలీ అందరం కూడా. ఇంకొన్ని రోజులు అయితే మేము కూడా వెళ్ళిపోతాము. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి అనమాట. సో ఫుల్గా ఎంజాయ్ చేస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మా చెల్లె మేమైతే వెళ్ళి మంచి జాతరలో ఇంత ఇంత కాదు, ఈ ఎందుకంటే ఈ సీజన్లో ఫుల్ జాతరలు అయితే అవుతాయండి, అవి అయితే అస్సలు మిస్ కాకండి. అండ్ రియల్ వాయిస్ పెడితే మీకు ఇంకా బాగుంటుంది, బట్ చాలా డిస్టర్బెన్స్ వస్తుందని పెట్టట్లేదు. అండ్ ప్రతి వ్లాగ్ వ్లాగులు అయితే చెప్తూ వస్తాం కదండి ప్రతి ఒక్కటి కూడా. సో గురువు గారిది నెంబర్ అయితే ఇస్తున్నానండి. చాలా బాగా జరుగుతుంది, మీరు నమ్మకంతో కాల్ చేయండి. చాలా మందికి చాలా బాగా జరిగింది. సో నా నమ్మకంతో ఇస్తున్నానండి, ట్రస్టెడ్ అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching my channel. Bye friends.